తాడూరు మండల ముఖ్య కార్యకర్తలైన నా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, పెద్దలు, ముఖ్య కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక పైనున్న పెద్దలందరూ వివిధ వివిధ భాషలో మల్లు రవి గారి గురించి చెప్పారు. కానీ ఈనాటి సభ ముఖ్య ఉద్దేశం మనము ఈ వారం రోజుల్లో మెజార్టీ రావాలంటే ఎట్లా ఓట్లు వేయించుకోవాలి అనే దాని మీదనే మనం ఇవాళ ఈ ముఖ్య కార్యకర్తల సభ పెట్టుకోవడం జరిగింది. మీ అందరికి తెలుసు, ఈనాడు మాకు రాజకీయ భవిష్యత్తు ఉందంటే మీ మండల్ ద్వారానే వచ్చింది. ఎందుకంటే ఆనాడు జెడ్పీటీసీగా అత్యధిక మెజార్టీ ఇచ్చి మా నాన్నగారిని గెలిపించిన తర్వాతనే మాకు జెడ్పీ చైర్మన్ అయి పెద్దలు ఈ రోజు రాజకీయంగా ఓడిపోయిన ఎమ్మెల్యేగా ఒక్క కార్యకర్తను వదిలిపెట్టకుండా జిల్లాను మన నియోజకవర్గాన్ని అల్లానే పట్టుకొని ఎప్పుడు సదా మన కార్యకర్తల సేవలోనే ఉన్న పెద్దలు దామోదర్ రెడ్డి గారు. ఈనాడు మళ్ళీ మన నియోజకవర్గం ప్రజలందరూ ఎంత కష్టమైనా ఎన్ని క్లిష్ట పరిస్థితులు వచ్చినా నన్ను గెలిపించుకున్నారంటే అది ఆయన శిష్య బృందము, ఆయన కార్యకర్తలు, ఆయనకు సంబంధించిన మనుషులు. కాబట్టి మీ మండలానికి ఎల్లప్పుడూ ఆయన చెప్పిండు, మేము కూడా ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని మీ అందరికీ ఈ సభ ద్వారా తెలుపుకుంటున్నా. అదేవిధంగా మొన్న ఎలక్షన్లో కొన్ని పరిస్థితుల వలన తాడూరు మండలంలో మనకు కొంచెం మెజారిటీ తగ్గింది, 700-800 తగ్గినట్టుంది. ఆ 700-800 తగ్గిందంటే మనకు మళ్ళీ ఇంకో పరీక్ష 4 నెలల్లో వచ్చింది. 4 నెలల ఈ పరీక్షలో ఎంపీ ఎలక్షన్లో మల్లు రవి గారికి అన్ని మండలాల కంటే తాడూరు మండలం అత్యధిక మెజార్టీ రావాలని మీ అందరినీ సభ ద్వారా కోరుకుంటూ, మనం ఎట్లా చేసినాము, ఎందుకు చేసినాం, బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఓడగొట్టినాము అవన్నీ చెప్పా. ఎందుకంటే అవన్నీ పెద్దలు చెప్పిండ్రు. ఈ వారం రోజుల్లో మనం ఎట్లా పని చేయాలి, మనం ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నట్టు వసతులు అంటే డబ్బు కానీ, టానిక్ కానీ, పాంప్లెట్లు కానీ, మనం తిరిగే టైం కానీ ఆ విధంగా చేయలేము. ఎందుకంటే క్యాండిడేట్ కు ఏడు కాన్స్టిట్యున్సీలు ఉంటాయి, అంటే ఆల్మోస్ట్ 900 ఊర్లు ఉంటాయి కాబట్టి ఆయన రాలేడు. మనమే ఒక మల్లు రవి అనుకొని ఒక కార్యకర్త అయినా, ఒక లీడర్ అయినా, నేనైనా, వేదిక మీద కూర్చున్న పెద్దలైనా మనమే కాంగ్రెస్ పార్టీ, మనమే మల్లు రవి అనుకొని పని చేస్తేనే మనకు అత్యధిక మెజార్టీ వస్తుందని మీ అందరికీ సభ ద్వారా తెలుపుకుంటున్నా. చేద్దామా? మనమే మల్లు రవి అనుకుందామా? అనుకుందామా? మరి మనం అనుకుందామంటే ఆడ ఆకలి అవుతుంది పబ్లిక్. అదో ఉరికి అప్పుడే.
ఒక 5 నిమిషాలు, 2 నిమిషాలు అయితే అందరం కలిసిపోదాం, అందరం కలిసే తిందాం ఆడ. ఇక్కడ రండి తమ్ముడు, ఇక్కడ రండి, 5 నిమిషాలు. అందుకని గ్యారంటీ కార్డులు కానీ, పోస్టర్లు కానీ, స్టిక్కర్లు కానీ ప్రతి ఒక్క గడపకు ఈ వారంలో ప్రతి ఒక్క గడపకు ఊరూర్లో బూత్ వైజ్ ఉన్నారు కదా, బూత్.